హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల కోసం ఎదురు చూసిన వారికి శుభవార్త చెప్పాలి. పెంచిన పెన్షను జూలై 1 తేదీన 7,000ను పెన్షన్దారులకు అందజేశారు. కూటమి ప్రభుత్వం అయితే తాజాగా ఆగస్టు నెలకు సంబంధించి కీలక విషయాలను వెల్లడించారు. ఈ వివరాలన్నీ మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక 4,000 పింఛన్ అందరికీ అందజేస్తామని చెప్పింది. చెప్పిన మాట ప్రకారం జూలై నెల నుంచి పెంచిన పింఛన్ 4,000 అందరికీ పంపిణీ చేశారు. తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడి 8 నెలలైనా పెంచిన పెన్షన్ ఇంకా ఇవ్వలేదు. కానీ ఆంధ్రప్రదేశ్లో నెల గడవక ముందే పెంచిన పెన్షన్ పెన్షన్దారులకు అందజేయడంతో పెన్షన్దారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆగస్టు నెలలో పెన్షన్ కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధం అవుతుంది. సచివాలయ ఉద్యోగులు 31వ తేదీ నాడు డబ్బులు డ్రా చేసుకుని తమ దగ్గర పెట్టుకొని ఆగస్టు 1వ తేదీన అందరికి పంపిణీ చేయాలని ప్రభుత్వం సూచిస్తుంది. గ్రామాల్లో కాకుండా ఇతర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా ఆగస్టు 1వ తేదీన అందరూ తమ ఇంటి వద్దే ఉండాలని అధికారులు చెప్తున్నారు. ఇవి చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ పంపిణీపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ సమయానికి పెన్షన్ అందజేయడంలో ముందంజలో ఉందని మనం చెప్పవచ్చు. అన్ని పథకాల గురించి అప్డేట్స్ ముందుగా మీరే పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.